ఫ్రెండ్స్, pawankalyan ఈ పేరు వినగానే యువతరం వెర్రెక్కిపోద్ది. ఏ నటుడికైనా అభిమానులు ఉంటారు. pawankalyanకు మాత్రం పూనకాలు వచ్చే అభిమానులు ఉన్నారు. పవన్ మంచివాడు, ఎవరికీ హాని చేయడు, ముక్కుసూటి మనిషి, ఇవ్వడమే కానీ దాచుకోవటం తెలీదు. మొదటి సినిమాకు అన్నచాటు యాక్టరు అన్నాడు. తరువాత పవర్ స్టార్ గా ఎదిగిపోయాడు. రాజకీయాలకు వచ్చిన కొత్తలో సహనం లేని మనిషి అన్నారు. రాజకీయాల్లో రాణించడు అన్నారు. కట్ చేస్తే ఏపీ డిప్యూటీ సీఎంగా ఎదిగిపోయాడు. వీరమల్లు సినిమా రిలీజ్ అనౌన్స్ చేయగానే చిత్ర పరిశ్రమలో లాబింగ్ పేరుగాంచిన ఆ నలుగురు కుట్రకు తెరతీశారు. వ్యాలిడ్ రీజన్ లేకుండానే థియేటర్లు మూసివేస్తామని అనౌన్స్ చేపించారు. నిజానికి pawankalyan cinema release అయితే ఎగ్జిబిటర్స్ కు కాసుల వర్షం, డబ్బే డబ్బు. అలాంటిది బంద్ ఎందుకు ప్రకటించారు? దీనికి కాకినాడలో నాంది పడిందంట. దెబ్బతో వీరమల్లు నిర్మాతలు దిగివచ్చి తక్కువ ధరకు సినిమాని ఇచ్చేస్తారని ఆ నలుగురి ఆలోచన. సీన్ రివర్స్ అయింది. స్వయంగా pawankalyan రంగంలో దిగి వార్నింగ్ ఇచ్చాడు. దాదాపు 1400 థియేటర్స్ వారి ఆధీనంలో ఉన్నాయని, చక్రం తిప్పవచ్చని భావించిన వారే చక్రవ్యూహంలో చిక్కుకుని గిజగిజ గింజుకుంటున్నారు. పవన్ను ఇప్పుడు ఎవరూ ఆపలేరు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆ నలుగురు పవర్ స్టార్ కంటే డబ్బున్న వాళ్ళు అయితే కావచ్చు, కానీ ఆయన చరిష్మా ముందు, నిస్వార్థ సేవ ముందు అస్సలు నిలబడలేరు. రాజకీయాల్లో కానీ సినీ పరిశ్రమలో కానీ పవన్కు సంపూర్ణ మద్దతు పబ్లిక్ నుండి ఉంది. ఫ్యామిలీతో హ్యాపీగా థియేటర్కి వెళ్ళి సినిమా చూసే రోజులు మళ్ళీ రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఆ నలుగురు ఇది అర్థం చేసుకుని అత్యాశకు పోకుండా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని బ్రతకనివ్వాలి, లేదా ప్రజల ఉసురు తగిలి వాళ్లే పోతారు. Friends, please subscribe our channel Venkadu Creations. Thank you all.